సామెతల గ్రంథం పదో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి పాపము. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో నడిపించి సత్యాన్ని తెలుసుకునే కృప చూపించమని యేసునామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించాలి, మనిషికి ఆశ ఉంటుంది కానీ అత్యాశ ఉండకూడదు. దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని ఎటువంటి దీవెనకైనా వారసునిగా చేస్తాడు. పూర్వం ఒక రాజు ఉండేవాడు. తన కుమారుని జన్మదిన సందర్భంగా మూడు రోజుల పాటు పేదలందరికీ దాన ధర్మాలు చేయాలని చెప్పి సంకల్పించుకున్నాడు. బాగా పేదవారికి ఒక బస్తా బియ్యం ఇచ్చాడు. సుదర్శనం అనేటువంటి పేదవాడు రాజు తనకిచ్చినటువంటి మాటను సంతోషంగా మరి ఇంటికి తీసుకుని వెళ్ళి రాజుగారు ఇచ్చిన మాట ప్రకారం మరి రైస్ బ్యాగ్ కూడా ఇచ్చారు. అది ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఆ బియ్యాన్ని అంతా కూడా బియ్యం డబ్బాలో కుమ్మరించాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బస్తా అడుగుని ఇరవై ఇరవై బంగారు నాణాలు ఉన్నాయి. ఇరవై బంగారు నాణాలు ఉన్నాయి. బంగారం చూసినటువంటి సుదర్శనం భార్య ఎంతో సంతోషించింది. ఎన్నో నగలు చేయించుకొని సంతోషంగా ఉండొచ్చు అని సంతోషపడింది. కానీ సుదర్శనం మాత్రం నీతిపరుడు. రాజుగారు బియ్యం మాత్రమే మనకు దానం చేయాలనుకున్నాడు కానీ బంగారం కాదు, బంగారం దానం చేయాలని అనుకోలేదు. పొరపాటున ఇవి మన బస్తాలో వచ్చాయి, అందుచేత ఇవి మళ్ళా రాజుగారికి తిరిగి ఇచ్చేస్తాను అంటే భార్య అంటది, తెలివి తక్కువగా మాట్లాడుకో, ఈ జన్మలో నీవు ఇంత బంగారాన్ని సంపాదించగలుగుతావా? ఎప్పుడు సంపాదిస్తావు? సంపాదించలేవు. అనుకోకుండా మన దగ్గరకు వచ్చిన అదృష్టాన్ని కాలదనుకునే మరి అది ఈ యొక్క కాలదనుకోవద్దు అని చెప్పి అన్నాడు. ఎవరు? తన భార్య ఆయనతోటి ఇట్లా మాట్లాడుతుంది, అదృష్టం ఇది, కాలదనుకోవద్దు అని చెప్పి భర్తని ఇంకా మరి ఆ భార్య ఎంకరేజ్ చేస్తూ ఉంది. సుదర్శన్ మాత్రం ఆ మాటలు ఏమి వింటలేదు, భార్య చెప్పిన మాటలు వింటలేదు. ఆ ఇరవై ఏడు నెలలు తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు ఇంట్లోంచి. రాజుగారి దగ్గరకు వచ్చేసాడు. మహారాజా, మీరు మాకు ఇచ్చినటువంటి బియ్యం బస్తాలో మేము గమనిస్తే, ఓపెన్ చేస్తే ఇరవై బంగారు నాణాలు ఉండిపోయినాయి అందులో. ఇదిగో మీకు తిరిగి ఇచ్చేయాలని చెప్పి వచ్చాను నేను. రాజు ఆ యొక్క సుదర్శనాన్ని తేరిపార చూశాడు.
అతని నిజాయితీని చూసి చాలా సంతోషించాడు. సుదర్శనాన్ని దగ్గరికి పిలుచుకున్నాడు. భుజం మీద చేయి వేసి, నీ నిజాయితీకి నేనెంతో సంతోషిస్తూ ఉన్నాను. నీవు తెచ్చిన ఈ ఇరవై వెండి నాణాలకు మరో ఇరవై వెండి నాణాలు కలిపి నీకు నలభై వెండి నాణాలుగా, నలభై బంగారు నాణాలుగా బహుమతి ఇస్తున్నాను, బహుమతిగా నీకు ఇస్తూ ఉన్నాను, శబాస్ అని చెప్పేసేసి సంతోషంగా బ్రతుకు. ఆ నలభై వెండి నాణాలు, నలభై బంగారు నాణాలు నీవే, ఇదిగో నీ ఇష్టం, నువ్వేమైనా చేసుకో అని చెప్పి ఇట్ల మీద మొత్తం అధికారం నీకే ఉన్నదని చెప్పి ఇచ్చేసాడు రాజుగారు. వింటున్నారా? అయిపోయింది. భార్య అయితే బాధపడ్డది, ఒక్క నాణెమన్నా తీసుకున్నా బాగుండేది, ఏమైనా చేయించుకున్నా అది చేయించుకుందును, కానీ మొత్తం తీసుకుపోయారు అని చెప్పి బాధపడింది. అదే సమయంలో మరి ఈ విషయం రాజ్యమంతటా వ్యాపించింది. రాజుగారికి బియ్యం సరఫరా చేసేటువంటి వ్యక్తి వరకు కూడా వెళ్ళింది, ఆ వర్తకుడి వరకు వెళ్ళింది. ఈ యొక్క సంభాషణ అంతా విన్నాడు. అతనికి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. అతడు గబగబా సుదర్శనాన్ని సమీపించాడు. నీ వద్ద ఉన్న బంగారు, ఆ వెండి బంగారు, ఆ నలభై బంగారు నాణాలు నాకు అమ్ముతావా? నువ్వేం కోరితే అది ఇస్తాను అన్నాడు అంటుంటే సుదర్శనానికి చాలా సంతోషం కలిగింది. ఎందుకంటే బంగారం మేమేం చేసుకుంటాం ఇంట్లో, అమ్మాలి కదా అని చెప్పేసి వెంటనే వాళ్ళిద్దరు కూడా బంగారం దుకాణానికి వెళ్ళారు. ఒక్కొక్క బంగారు నాణానికి వెయ్యి రూపాయలు వస్తాయని చెప్పేసి తెలుసుకున్నారు. సుదర్శను ఆ యొక్క వర్తమానికంతో, ఆ యొక్క వర్తకును ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తితోటి సుదర్శన్ గారు, మీకు ముప్పై వెండి నాణాలు అమ్ముతానండి, మిగతా పది మాత్రం నేను దగ్గర పెట్టుకుంటాను, ఎందుకంటే నా భార్యకి ఎంతో ఇష్టం బంగారం అంటే, కొన్ని వస్తువులు చేసుకోవాలని అడిగింది, కానీ నేను రిజెక్ట్ చేసి వచ్చాను కాబట్టి పది వెండి నాణాలు మాత్రం నా దగ్గర పెట్టుకుంటాను, ముప్పై మాత్రమే నేను అమ్ముతాను అన్నాడంట ఆ యొక్క వ్యాపారి, ఉప్పు వ్యాపారి. అయితే ఈ యొక్క పేదవాడు అన్నమాట, పది నాణాల దగ్గర ఉంచుకుంటానని చెప్పి దానికి ఈ యొక్క మరి రైస్ సరఫరా చేసే వ్యక్తి యాక్సెప్ట్ చేశాడు. అయితే తర్వాత మళ్ళీ ఆలోచన వచ్చి ఆయన ఏమన్నాడంటే, నీకు కావాలంటే ఆ పది వెండి నాణాలకు రెట్టింపు డబ్బు ఇస్తాను అని చెప్పి ఎలాగైతే యాభై వేల రూపాయలు సుదర్శనానికి ఇచ్చేసేసి నలభై వెండి నాణాలు, అదే నలభై బంగారు నాణాలు తీసుకున్నాడు. ఇది ఇంతవరకు ఇలా జరిగింది. అప్పుడు ఈ యొక్క పేద వ్యక్తి తన ఇంటికి వచ్చేసాడు. మరి చౌక రకం దుస్తులను ధరించి రాజు వద్దకు బయలుదేరాడు. రైస్ అమ్మేటువంటి వ్యక్తి. రాజు వద్ద అనేక మంది పేదవారు వచ్చి బియ్యం బస్తాలు తీసుకుని వెళ్తూ ఉన్నారు. వారెవ్వరు కూడా రాజుకు తెలీదు. నేను బియ్యం వర్తకుడునని చెప్పి రాజుకు తెలియదు కాబట్టి సుదర్శనానికి ఇచ్చినట్లే ఈ రాజు నాకు కూడా నలభై ఎండు నాణాలు, మరొక నలభై నాణాలు ఇస్తాడు, నలభై బంగారు నాణాలు నలభై ఇస్తాడు నాకు, వాటితో పాటు ఇంకో నలభై ఇస్తాడు అని ఆలోచనలో ఉంటూ ఏం చేశాడంటే రాజుగారికి ఆ నలభై ఎండు నాణాలు ఇస్తూ, రాజా మహారాజా, నిన్న మీరు నాకు దానం చేసినటువంటి బియ్యం బస్తాలో ఇదిగో ఈ యొక్క నలభై బంగారు నాణాలు ఉన్నాయి, అవి చూడండి ఇవిగో అని చెప్పి ఆ నలభై బంగారు నాణాలు రాజుగారికి తిరిగి ఇచ్చేశాడు. రాజా వర్తకుడు నిశితంగా చూశాడు. అతని పట్ల ఉన్నటువంటి ఆలోచన ఎలా మార్చుకుంటాడు కాబట్టి చూస్తానన్నాడు. అతను పరిశీలన చేస్తూ ఉన్నాడు. ఆ వర్తకుడు బియ్యం అమ్మే వ్యక్తిని పరిశీలన చేశాడు రాజుగారు. అతని పళ్ళు చూస్తే చాలా శుభ్రంగా తెల్లగా ఉన్నాయి, చేతులు చూస్తే చాలా మృదువుగా ఉన్నాయి, మాట్లాడిన తీరు చూస్తే భేదవాడు మాట్లాడినట్టుగా లేదు. కానీ రాజు ఆ విషయం పైకి చెప్పకుండా, మీ నిజాయితీకి నేనెంతో సంతోషిస్తూ ఉన్నాను, నీ సంగతి ప్రజలందరికీ తెలియాలి, అందుచేత నీకు ఒక ఘన సన్మానం చేస్తానంటూ తన దగ్గరున్న రైట్ని పిలిచి రాజుగారు, ఇతడెంతో నిజాయితీపరుడు అని ఒక బట్టపై రాసి దానిపై తన సంతకం చేసి రాజముద్ర వేశాడు. నేనింతకాలం నేను ఇంతవరకు ఇటువంటి యోగ్యపత్రం ఎవరికి ఇవ్వలేదని చెప్పి రాజుగారు ఇచ్చాడు. ఈ యోగ్యత పత్రాన్ని చూసి అతనెంతో మహానుభావుడు అని చెప్పి తెలుసుకుంటారు అన్నాడు. వర్తకుడు మరి బిక్కముఖం వేశాడు. అతని అత్యాశ వలన యాభై వేల రూపాయల నష్టం కలిగింది. ఏమీ ఫలితం సాధించలేకపోయాడు. Thank you Jesus. అందుకే బైబిల్ గ్రంథం ఇలా చెప్తుంది ఏంటంటే, ధనవంతులగుటకు అపేక్షించువాడు శోధనలోను ఉరిలోను అవివేక యుక్తములను హానికరములైనటువంటి అనేక దురాశల్లోనూ పడతారంటండి. అట్టి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకంటే ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. కొందరు దాన్ని ఆశించి విశ్వాసం నుంచి తొలగిపోయి నానా బాధల్లో తమను తామే పొడుచుకున్నారు. కాబట్టి ఈ రోజున డబ్బులు సంపాదించ ప్రయాసపడి ఇట్లా అయిన వాళ్ళు ఉన్నారు. నిజాయితీగా ఉన్నట్లయితే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నిజాయితీగా ఉన్నట్లయితే నీ దేవుడు నీ జీవితంలో ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తాడు. నమ్మకమైన వానికి దేవుని మెండుగా ఉంటుంది. అదే దేవుని యొక్క ఉద్దేశం. హల్లెలూయా. అటువంటి భాగ్యం కూడా ఉన్న వారందరికీ దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.